అయ్యప్పను దర్శించుకోవాలన్న ఆమె సంకల్పం గొప్పది. హరిహరపుత్రుడికి పూజలు చేయాలన్న ఆమె కోరికలో నిజాయితీ ఉంది. ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సాధించాలనే బలమైన నమ్మకం ఆమెలో స్పష్టంగా కనిపించింది. రాష్ట్రపతి అనే గర్వం ఇసుమంతైనా లేదు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిష్ఠతో ఆధ్యాత్మిక ఆచారాలను పాటిస్తూ ముందుకెళ్లారు. అయ్యప్ప స్వామికి ఇష్టమైన నల్ల బట్టలతో దర్శించుకున్నారు. సంప్రదాయబద్ధంగానే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శబరిమల పర్యటన, అయ్యప్ప దర్శనం సాగింది. ప్రెసిడెంట్ వెంట ఉన్న సెక్యూరిటీ, భద్రతా సిబ్బంది సైతం ఇరుముడితోనే మెట్లెక్కారు. ప్రెసిడెంట్ మేడం గ్రేట్ అంటూ నెటిజన్లు ప్రశంసలు కురిపించారు.
శబరిమలలో రాష్ట్రపతి ఆధ్యాత్మిక పర్యటన. ఇరుముడితో అయ్యప్పను దర్శించుకున్న ద్రౌపది ముర్ము. అయ్యప్ప స్వామికి ఇరుముడి సమర్పించిన ఫస్ట్ ఉమెన్ ఇండియా ప్రెసిడెంట్గా నిలిచారు ద్రౌపది ముర్ము. శబరిమల ఆలయ మర్యాదలు పాటిస్తూ తలపై ఇరుముడితో అయ్యప్ప స్వామికి ఇష్టమైన నల్ల బట్టలతో దర్శించుకున్నారు. దేశ రాష్ట్రపతిగా, ఆదివాసీ మహిళగా భక్తితో ఇరుముడి ధరించి హరిహరపుత్రుణ్ణి దర్శించుకున్నారు. అత్యున్నత రాజ్యాంగ పదవిలో ఉండి శబరిమల ఆలయాన్ని సందర్శించిన తొలి మహిళా రాష్ట్రపతిగా ముర్ము అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. పంబానది ప్రాంతం నుంచి పద్ధతి ప్రకారం ఇరుముడిని తలపైన ధరించిన ఆమె ప్రోటోకాల్ పక్కన పెట్టి మరీ ఆలయానికి చేరుకున్నారు. అయ్యప్ప ఆలయ ప్రధాన ద్వారం వద్ద రాష్ట్రపతికి దేవస్థానం అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. కేరళ ప్రజల ఆచారాలను, శబరిమల ఆలయ సంప్రదాయాలను పాటిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా ఇరుముడితో అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. దేశంలో ఏ రాష్ట్రపతి కూడా ఈ రీతిలో స్వామి అయ్యప్పను దర్శించుకున్న దాఖలాలు లేవు. అత్యున్నత హోదాలో ఉన్న రాష్ట్రపతి సంప్రదాయబద్ధంగా అయ్యప్ప దర్శనం చేసుకోవడంపై సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతుండగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. దేశ ఆధ్యాత్మిక సంస్కృతిని గౌరవించడంతో పలువురు సోషల్ మీడియా వేదికగా ప్రెసిడెంట్ మేడంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. గ్రేట్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంటూ కీర్తిస్తున్నారు. శబరిమల అయ్యప్ప దేవాలయానికి వెళ్లే సమయంలో ముర్ముకు త్రుటిలో ప్రమాదం తప్పింది. రాష్ట్రపతి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ వాతావరణం అనుకూలించకపోవడంతో కొచ్చిలోని ప్రమదం స్టేడియంలో అత్యవసరంగా ల్యాండ్ చేయాల్సి వచ్చింది. ల్యాండింగ్ వేళ హెలికాప్టర్ బురదలో కూరుకుపోవడం దుమారాన్ని సృష్టించింది. దీంతో అక్కడ డ్యూటీలో ఉన్న కేంద్ర భద్రతా బలగాలు, స్థానిక పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆ తర్వాత భూమిలో కూరుకుపోయిన రాష్ట్రపతి హెలికాప్టర్ను సరిచేయడంతో అందులోంచి భద్రతా సిబ్బంది సహాయంతో ఆమె కిందకి దిగారు.
4 రోజుల పర్యటన నిమిత్తం ద్రౌపది ముర్ము కేరళకు వెళ్లారు. గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్తో పాటు సీఎం పినరయి విజయన్ సాదరంగా ఆహ్వానించారు. ఆ తర్వాత ఆమె రాజ్భవన్ చేరుకున్నారు. గాడ్స్ ఓన్ కంట్రీగా కేరళకు పేరు. దేవుని సొంత దేశంగా ఆ ప్రాంతాన్ని పిలుస్తూ ఉంటారు. అందుకే కేరళ టూర్లో భాగంగా పలు దేవాలయాలను రాష్ట్రపతి ముర్ము సందర్శించనున్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా భక్తి శ్రద్ధలతో ద్రౌపది ముర్ము అయ్యప్పను దర్శించుకున్నారు. తిరువనంతపురం నుంచి పతనంతిట్ట వరకు రోడ్డు మార్గంలోనే వచ్చారు. అక్కడి నుంచి కొండ ఆలయం బేస్ స్టేషన్ అయిన పంపాకు చేరుకున్నారు. ఇక శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్న భారత రాష్ట్రపతులు ఇద్దరు మాత్రమే. 1973లో అప్పటి రాష్ట్రపతి వివి గిరి, ఆయన కుమారుడితో పాటు మరికొందరు ఎంపీలు కలిసి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నారు. 52 ఏళ్ల తర్వాత రాష్ట్రపతి హోదాలో ద్రౌపది ముర్ము ఇరుముడితో అయ్యప్ప దర్శనం చేసుకున్నారు. అయితే మహిళా రాష్ట్రపతి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడం ఇదే ప్రథమం. కేరళలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో శబరిమల ఒకటి. ప్రతి ఏటా డిసెంబరు, జనవరి నెలల మధ్య శబరిగిరులు అయ్యప్ప నామస్మరణతో మారుమోగిపోతాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా అయ్యప్ప దీక్షలు తీసుకుంటున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. మకర సంక్రాంతి సమయంలో శబరిమలకు పెద్ద సంఖ్యలో భక్తులు వెళ్తూ ఉంటారు. మకర జ్యోతి దర్శనం చేసుకుంటే జన్మ ధన్యమవుతుందని భక్తుల నమ్మకం. ఇక అయ్యప్ప ఆలయంలోకి మహిళల్ని అనుమతించడం కోసం తృప్తి దేశాయ్ చేసిన ఉద్యమం మర్చిపోలేనిది. శబరిమల ఆలయంలో అన్ని వయసుల మహిళలకు ప్రవేశాన్ని కల్పిస్తూ 2018 సెప్టెంబర్ 28న సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. గతంలో 10 నుంచి 50 ఏళ్ల వయసు మహిళలకు ఆలయంలో ప్రవేశాన్ని నిషేధించారు. కేవలం ఋతుస్రావం కారణాలతోనే మహిళల ప్రవేశాన్ని నిరాకరించడం రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 సమానత్వ హక్కును ఉల్లంఘిస్తుందని రాజ్యాంగ ధర్మాసనం తెలిపింది. వివక్ష లేకుండా ప్రతి ఒక్కరూ పూజ చేసేలా ఆచారాలు, సంప్రదాయాలు తప్పక అనుమతించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ పలుచోట్ల నిరసనలు వెల్లువెత్తాయి. భక్తుల నుంచి భిన్న వాదనలు వినిపించాయి. దేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో శబరిమల అయ్యప్ప ఆలయం ఒకటి. హరిహరపుత్రుని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి ఏటా లక్షలాది మంది శబరిమలకు వెళ్తూ ఉంటారు. అయ్యప్ప ఆలయంలోకి ప్రవేశించాలంటే యాత్రికులు 18 పవిత్ర మెట్ల మీద నుంచి వెళ్లాల్సి ఉంటుంది. అత్యంత నిష్ఠతో 41 రోజుల పాటు ఉపవాసం చేయకుండా ఆ 18 మెట్లను దాటలేరని భక్తుల నమ్మకం. అయ్యప్ప భక్తులు నలుపు రంగు దుస్తులు మాత్రమే ధరించాలి. అన్ని రోజులు గడ్డం చేసుకోకూడదు. రోజూ ఉదయాన్నే చన్నీటితో స్నానం చేసి పూజా కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. అయ్యప్ప దర్శనం అంటేనే అనేక విధి విధానాలు ఉంటాయి. అందుకు తగ్గట్టుగానే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంప్రదాయాలను పాటించారు. నల్లటి దుస్తులు ధరించారు. ఇరుముడి కట్టారు. తలపై ఇరుముడితో 18 బంగారు మెట్లు ఎక్కారు. ఆ తర్వాత కొండపై అయ్యప్ప స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. సంప్రదాయబద్ధంగానే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శబరిమల పర్యటన దర్శనం సాగాయి.
కేరళలో ఆధ్యాత్మికం ఆద్యంతం అలరిస్తుంది. త్రివేండ్రంలోని పద్మనాభస్వామి ఆలయం మొదలు అంబళంపుర శ్రీకృష్ణుడు, చెట్టికుళంగుర భగవతి, శబరిమల అయ్యప్ప టెంపుల్ ప్రతిదీ టూరిస్టులకు కనువిందు చేస్తాయి.